నమస్తే, welcome to 7 news Telugu.
Gudivada Vambay కాలనీలో అత్యంత వైభవంగా జరిగిన శ్రీ విఘ్నేశ్వర స్వామివారి దేవస్థాన ప్రతిష్ట వేడుకలు, స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించిన ఎమ్మెల్యే. స్వామివారి ఆశీస్సులతో గుడివాడ అభివృద్ధికి అడ్డుగా ఉన్న విఘ్నాలన్నీ తొలగిపోవాలి, ఎమ్మెల్యే రాము హితవు. గుడివాడ పట్టణం వాంబే కాలనీలో శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి వారి దేవస్థాన ప్రతిష్ట వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. వేడుకల్లో భాగంగా విగ్రహ ప్రతిష్ట, మహాకుంభాభిషేక పూజలు శాస్త్రోక్తంగా జరిగాయి. దేవస్థాన ప్రతిష్ట పూజలో భక్తులతో కలిసి ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పాల్గొన్నారు. ముందుగా వేడుకల్లో పాల్గొనేందుకు వచ్చిన ఎమ్మెల్యే రాముకు వేద పండితులు పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే వెనిగండ్ల రాము స్వామివారికి ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. యాగ హోమ పూజల్లో పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే రాముకు వేద పండితులు వేద ఆశీర్వచనాలు అందజేసి దేవస్థాన సాంప్రదాయ ప్రకారం సత్కరించి స్వామివారి ప్రసాదాన్ని వారికి అందజేస్తారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాము మీడియాతో మాట్లాడారు. ప్రథమ పూజ్యుడైన శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దేవస్థాన ప్రతిష్ట వేడుకల్లో పాల్గొనడం ఎంతో సంతోషకరమని అన్నారు. స్వామివారి ఆశీస్సులతో రాష్ట్ర అభివృద్ధి, గుడివాడ అభివృద్ధికి అడ్డుగా ఉన్న విఘ్నాలన్నీ తొలగిపోవాలని అన్నారు. రాబోయే వినాయక చవితి పర్వదిన వేడుకలను గుడివాడలో అత్యంత వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాము తెలియజేశారు. స్వామివారి ఆశీస్సులతో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని ఆయన ఆకాంక్షించారు. వేడుకల్లో భాగంగా భారీ అన్న సమారాధన నిర్వహించేటట్లుగా కమిటీ సభ్యులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన కమిటీ సభ్యులు, వార్డు టీడీపీ నాయకులు రెడ్డి అప్పారావు, శ్రీనివాస్ పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.